నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే తులారాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనకు తెలిసిందే. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు మనకి తులారాశి కిందకు వస్తుంది. అలాగే ఈరోజు మనం చాలా చక్కనటువంటి వీడియో, ఈ వీడియో ఈ వీడియో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి కామెంట్ సెక్షన్లో చాలామంది అడగడం కూడా, గురుగారు మాకు మోసం చేసేది మేము ముందుగా తెలుసుకోలేకపోతున్నాం, ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవారు, మా పక్కన ఉంటున్నారు, మా ఇంటి పక్కన ఉంటున్నారు, మాతో కలిసి ఉంటున్నారు, మా ఎదురుగా ఉంటున్నారు, కానీ మాకు ఈ బంధువులు ఉంటున్నారు, స్నేహితులు ఉంటున్నారు, ఎవరు మాకు వెనకాతలే ఉండి గోతులు ఎవరు తీస్తున్నారు, ఎవరు మా మీద ఎలాంటి నరఘోష పడుతున్నారు, ఎలా ఏడుస్తున్నారు, మాకు ఈ విషయాలు ఏవి కూడా మాకు తెలియటం లేదు. అంతా మునిగిపోయిన తర్వాత అసలు వీళ్ళ అనేది మాకు తెలుస్తుంది, తర్వాత అప్పటికే మేము చాలా మోసపోతున్నాం గురువుగారు అని చెప్పి మనకి కామెంట్ సెక్షన్లో తెలియజేయడం జరిగింది. అలాంటి వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను, మనకి అందరికీ తెలిసిందే, పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహుకేతువులు సంచారం అనేది, అంటే రాహు కుంభరాశిలోకి అలాగే కేతువు సింహరాశిలోకి ప్రవేశించడం, దాని తాలూకా ప్రభావం అంటే ద్వాదశ రాశుల మీద అన్నిటి మీద కూడా వీటి తాలూకా ప్రభావం ఉన్నప్పటికీ కూడా మరీ ముఖ్యంగా తులారాశి మీద ఉండడం అనేది మనం చూసుకుంటే ఒక అదృష్టం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మన ఎవరు పరా ఎవరు అనేది మనకి ఈ ఇది ఈ సంవత్సరంన్నర పాటు కూడా ఈ ఛాయాగ్రహాలు రెండు కూడా కుంభరాశిలోని సింహరాశిలోని కూడా సంచరించడం అనేది ఈ సంవత్సరంన్నర పాటు కూడా మనకి ఎవరు మన ఎవరు పర అనేది కూడా తెలియజేస్తుంది. మన జీవితంలోనే నడిచేటువంటి ప్రతి అడుగు కూడా ఎవరు మంచి ఎవరు చెడు, ఎవరు బంధువులు మన కష్టకాలంలో ఉన్నప్పుడు మనల్ని ఎవరు ఆదుకున్నారు, మనం ఇబ్బందుల్లో ఉండేటప్పుడు ఎవరు ఆదుకున్నారు, అలాగే మనం సంతోషంగా ఉండేటప్పుడు ఎంతమంది వచ్చారు, ఇవన్నీ కూడా ఒక పిక్చర్ అనేది చాలా క్లారిటీగా తెలియజేస్తుందండి. అలాగే మనం ఎన్నాళ్ళు కూడా పడ్డ కష్టానికి కూడా ప్రతిఫలాలు కూడా ఇచ్చేటువంటి ఒక గొప్ప సంవత్సరం మనకి ఈ సంవత్సరాల కాలం కూడా, అంటే ఈ మే పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి మరీ ముఖ్యంగా డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మనకి సంవత్సరన్నర కాలంలో కూడా మన తులారాశి వాళ్ళకి చాలా విషయాలు, అంటే ఒక రకంగా పాజిటివ్ విషయాలు, అలాగే నెగిటివ్ విషయాలు, అలాగే మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు, అలాగే మనం ఏ రకంగా కూడా మోసపోయేటప్పుడు మనకి ఎలాంటి మోసంలో మోసపోతాం అనేది కూడా తెలియజేయడం, ఇవన్నీ కూడా చాలా చక్కగా ప్రతిదీ కూడా అన్నీ కూడా ఒకసారి అంటుంటారు ఇంట్లో పెద్దవాళ్ళు, నీకు ఏం జరిగినా సరే అది నీ మంచికే జరిగిందిరా అంటాం. కానీ ఆ మంచి ఏంటి అనేది కూడా మనకి ఈ సంవత్సరన్నర కాలంలో కూడా తెలియజేస్తారు.
అంటే మనం ఎప్పుడైనా సరే మోసపోతున్నాము అన్న సమయంలోని ఇదిగో అంటే మనకు ఒక సిక్స్త్ సెన్స్ అనేది తులారాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగా ఆలోచిస్తుంటారు. ప్రతి విషయంలో కూడా ఆలోచించడంలోని ఎదుటివారి మనసుని అర్థం చేసుకోవడంలో కూడా మనకి మనమే సాటినే చెప్పుకోవాలి. అది అవతల వాళ్ళు బాధల్లో ఉన్నారా, సంతోషంలో ఉన్నారా, వాళ్ళ కళ్ళను పెట్టి మనం చూడగలటువంటి అదృష్టం మన ద్వాదశ రాశుల్లో మన తులారాశి వాళ్ళకే ఉన్నదండి. ఎందుకంటే ఎవరైనా సరే మన ముందు వచ్చి మనతో నవ్వుతూ మాట్లాడుతున్నా సరే మనం ఇట్టే పసిగట్టేస్తాం. వీడు పెదాల మీద వీళ్ళు నవ్వు కనిపిస్తుంది, కళ్ళల్లో వీళ్ళు బాధ కలిగిస్తుంది. ఒరే నువ్వు తర్వాత చెప్దు కానీ ఏట్రా నీ బాధ, ఏ ఏంటి నీ మనసులో ఏముంది చెప్పు అంటే అవతల వాడు కూడా ఆశ్చర్యపోతాడు, ఏంటి నా మనసులో ఎంత బాధని కూడా తను ఎలా పసిగట్టేశాడు అని. అంటే మనలో ఉన్నటువంటి అది ఒక గొప్ప దేవుడిచ్చినటువంటి ఒక అదృష్టమని చెప్పుకోవాలండి. ఇతరుల తాలూకా మనసులో ఉన్నటువంటి బాధ అవ్వచ్చు, సంతోషం అవ్వచ్చు, ఆ కళ్ళ ద్వారా కూడా మనం తెలుసుకోగలుగుతాము అది కొంతవరకు కూడా. అలాగే కష్టాల్లో ఉండేటప్పుడు మన వరకు ఎంతైతే సహాయం చేయగలమో అంతా కూడా సహాయం చేయగలుగుతాము. కానీ ఆ సహాయం చేసిన వాళ్ళు, మన సహాయం తీసుకున్న వాళ్ళు, అది ప్రేమ విషయంలో అవ్వచ్చు, డబ్బు విషయంలో అవ్వచ్చు, వేరే ఏ విధంగా సరే మన సహాయం తీసుకొని తర్వాత మనం ఎవరో అన్నట్టుగానే మన కాసి చూసి అసలు మీరు ఎవరండి మాకు పెద్దగా పరిచయం లేనట్టుగా అన్నట్టు ముఖం తిప్పుకొని వెళ్ళిపోయినటువంటి వారు కూడా మనకు మన జీవితంలో ఎంతోమంది తారసపడుతుంటారండి. అది మన కుటుంబ సభ్యులు అవ్వచ్చు, మన బంధువులు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, మన ఇంటి పక్కింటి వారు, ఎదుటి వారు, ఎవరైనా సరే మన సహాయం పొందినటువంటి వారు ఎవరు లేరనే చెప్పుకోవాలి మనం. ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి కూడా ఉన్నటువంటి డిసిప్లిన్ ఏదైతే ఉందో అది మన తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం. మనకి ఆస్తుపాస్తులు పెద్దగా ఇచ్చినా ఇవ్వకపోయినా మన కష్టార్జితం మనం సంపాదించుకున్నా మనకి ఇచ్చినటువంటి ఒక డిసిప్లిన్ అదే ఇతరులను గౌరవించడం, కష్టాల్లో ఉన్నవారిని మనం ఎంతైతే చేయగలుగుతామో అంత సహాయం చేయడం, అందరినీ కూడా ఎక్కువగా నమ్మడం, మన అనుకునే వారిని హక్కుని చేర్చుకోవడం, వాళ్ళకి ఏ కష్టమూ రాకుండా చూసుకోవడం. ఇదే మన తప్పయిందా చూడండి, ఇదే మన తప్పయిందా అన్నట్టుగా మన జీవితంలో ఒక క్వశ్చన్ మార్క్ వేసుకోవాల్సి వస్తుంటది. ఎందుకంటే మనం అంత ఆరాధించేమే, అంత ప్రేమించేమే, కానీ వెన్నుపోటు రాజకీయాలు మన తులారాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎప్పుడు కూడా మన ముందే నవ్వుతూ, మన ముందే అన్ని పనులు మనకు అన్ని చేస్తున్నట్టుగా మన విషయాలన్నీ కూడా మన గుట్టులన్నీ తెలుసుకొని మన శత్రువులకి మన గుట్టులన్నీ కూడా తెలియజేయరు. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం, వాళ్ళు వాళ్ళు సంతోషంగా ఉండడం, మన అందరినీ కూడా ఏకాకిని చేయడు. అలాగే మనకి ఏ కష్టం వచ్చినా సరే, ఎంత బాధ వచ్చినా సరే, మనకి ఏదైనా సహాయం అడుగుతావేమో అనుకుని మన ఫోను కూడా లిఫ్ట్ చేయలేనటువంటి బంధువులు, స్నేహితులు, ఇంకా ఎవరైనా అనుకోనివ్వండి, మన వాళ్ళు అందరూ కూడా మన నంబర్ చూసి ఫోను పక్కన పెట్టేసేవాళ్ళండి. వాళ్ళకి ఎవరికైనా సరే చిన్న ఇన్ఫర్మేషన్ వస్తే చాలు, మనం చిన్న ఇబ్బందుల్లో ఉన్నామని, మన కాసి కన్నెత్తి కూడా చూడరండి. అదే మనం కొంచెం సంపాదనలో ఉన్నాము, మనం కొంచెం డబ్బు సంపాదించుకుంటున్నాం, పరపతి సంపాదించుకుంటున్నాం, మన కష్టార్జితంతో మనం ఒక ఇల్లు కట్టుకున్నాము, ఒక బంగ్లా, ఒక కారు కొనుక్కున్నాము, పిల్లల్ని బాగా చదివించుకుంటున్నాము, గ్రాండ్‌గా పిల్లలకి మ్యారేజ్ చేస్తున్నాము, బాగా గ్రాండ్‌గా ఇంట్లో ఒక శుభకార్యాన్ని మనం చేస్తున్నామంటే మాత్రం అలా పరిగెట్టుకొని వచ్చేస్తారండి మన దగ్గరికి. మనం ఎవ్వరిని కూడా పిలవక్కర్లేదు. వాళ్ళే మనతో పరిచయాలు పెంచుకొని, "ఏరా నువ్వు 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 నాకు ఫోను చేయాలా? నేనే రానా?" అన్నట్టుగా మాట్లాడుతుంటారండి. అదే కష్టంలో ఉండేటప్పుడు మాత్రం మన కాసి, మన పిల్లల కాసి, మన భార్య కాసి, మన కాసి కన్నెత్తి కూడా చూసేవారు ఉండరండి. ఫంక్షన్‌లోకెళ్ళినా సరే మన అనుకునేవారు, మన బంధువులు కూడా మన ఫంక్షన్‌లోకెళ్ళిన తర్వాత వీళ్ళు ఎవరో అన్నట్టుగా బయట వాళ్ళలాగా మనల్ని ట్రీట్ చేస్తారే తప్ప, అయ్యో! వచ్చారా? వచ్చారా? భోజనం చేశారా? ఇలాంటి ఆప్యాయతలు, ప్రేమలు కూడా వాళ్ళు కనబరిచినటువంటి పరిస్థితులు ఏర్పడుతుంటాయండి. అంటే అంతా కూడా ఒక మాయలా కనిపిస్తదండి తులారాశి వాళ్ళకి. అంత ఒక మాయ. అంటే నా జీవితంలో ఏం జరుగుతుంది అసలు నాకే అర్థం అవ్వట్లేదని మనం అప్పుడప్పుడు ఒకసారి క్వెషన్ మార్క్ ఏసుకుంటాం కదండీ. అలాగే అంతా కూడా ఒక మాయ. ఈ మాయలన్నీ కూడా మనకి తెలియజేయడమే ఈ రాహు తాలూకా గొప్పతనం అండి మనకి. అందుకే తులారాశి వాళ్ళకి రాహు తాలూకా ఎవ్ మిగతా ద్వాదశ రాశి రాశులకి కొంచెం నష్టపరిచినప్పటికీ కూడా ఈ తులారాశి వాళ్ళకి మాత్రం ఒక గొప్ప వరమనే చెప్పుకోవాలి. ఎవరు మన, ఎవరు పర, మన కష్టాల్లో ఉండేటప్పుడు ఎవరు మనల్ని సహాయం చేస్తున్నారు, మన బాధల్లో ఉండేటప్పుడు మనకి ఎవరు సహాయం చేస్తున్నారు, మన ప్రేమను వినియోగించుకొని మనల్ని దూరం పెట్టిన వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడా మనకి ప్రతీది కూడా క్షుణ్ణంగా ప్రతీది కూడా మన ముందు ఒక పిక్చర్ అనేది క్లారిటీగా కనిపించే విధంగా మనకి ఇదిగో నువ్వు ఎన్నాళ్ళు నా అనుకున్నావు కదా, ఇదిగో వీరు, ఇదిగో నువ్వు ఎన్నాళ్ళు పర అనుకున్నావు కదా, అదిగో వీళ్ళు, ఇదిగో నీకు ఎన్నాళ్ళు కూడా నువ్వు ఎవరిని కూడా పట్టించుకోలేదు కదా, నా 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 అనుకుని పరిగెట్టావు కదా, చూడు నీకు కష్టం వచ్చేసరికి ఎలా పారిపోయారు, నీకు ఏమీ కాని వారు, నీకు ఎవరో ఏంటో తెలియని వారు నీకు చూడు ఎంత సహాయం చేశారో. ఇవన్నీ కూడా ఒక గురువులాగా మీకు ఒక ఆహ్, పుస్తకం మీద పెన్ను రాస్తూ కూడా మనం ఎంత చక్కగా వివరిస్తామో మన జీవితంలోని మన పాఠాలు కూడా మనకి ప్రతి ఒక్కటి కూడా ఇదిగో వీళ్ళు ఇలాంటి వాళ్ళు, ఇదిగో వీళ్ళు ఇది, వీళ్ళు ఇలాంటిగా అని ప్రతి విషయం కూడా మనకి ఒక్కొక్క పేజీ కింద కూడా ఒక్కొక్క రోజు కూడా మనకి అన్నీ కూడా తెలుస్తా ఉంటాయండి. ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఇది ఒక మంచి విషయం అనే చెప్పుకోవాలి. అలాగే మనకి పాజిటివ్ పిల్లల విషయంలో చూసుకుంటే మాత్రం ఒక గొప్ప వరమనే చెప్పుకోవాలి. ఎవరైతే చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, అంటే దూర విద్య అంటే విదేశీ విద్య చదువుకుందాం, ఇక్కడ చదువుకున్నాం, ఇక్కడ చదువు అయిపోయింది, విదేశాల్లో కూడా చదువుకుని అక్కడే ఉద్యోగం సాధించుకుందాం అనుకునేటువంటి కలలు కనేటువంటి పిల్లలకి ఎవరైతే ఉన్నారో తులారాశిలో, మరీ ముఖ్యంగా స్వాతి నక్షత్రం, చిత్తా నక్షత్రం, అలాగే విశాఖ నక్షత్రం పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఒక గోల్డెన్ డేస్ ఈ సంవత్సరాన్ని కూడా చెప్పుకోవాలి. వాళ్ళ విద్యాభ్యాసం కోసం విదేశీలోకి వెళ్ళడం, అలాగే విదేశీయానంలో అక్కడ ఉద్యోగాలు సాధించుకోవడం, అలాగే తల్లిదండ్రుల యొక్క పేరుని నిలబెట్టడం, లేదు ఇక్కడే ఉండి ఇక్కడే చదువుకుంటాము అనుకునేటువంటి ఒక మంచి క్యాంపస్‌లో సీట్లు రావడం, అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు దొరకడం, అలాగే మంచి వివాహ సంబంధాలు సెట్ అయ్యి, అలాగే వాళ్ళకి మ్యారేజ్, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం. మనకి ఇంతకన్నా ఏం కావాలంటే మనం ప్రతిరోజు కూడా భగవంతుడిని రెండు చేతులు జోడించి అడిగేది ఇదే కదండి. భర్త ఆరోగ్యంగా ఉండాలి, అత్త మామగారు చల్లగా ఉండాలి, వాళ్ళకి ఆరోగ్యం బాగుండాలి, మా పిల్లలు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు సాధించుకోవాలి, అలాగే వాళ్ళు జీవితంలోని బా పెళ్ళయి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. మన కోసం మనం ఏ రోజు ఆలోచించామండి? ఒక్కసారి మనం ఇవన్నీ కూడా మనం పక్కన పెడదాం. ఈ రోజు మనం మాట్లాడుకోవాల్సింది మన జీవితంలోని మన కోసం మనం ఏ రోజైనా సరే ఆలోచించామా? కనీసం ఒక మంచి బట్టల కోసం ఆలోచించామా? ఒంటి మీద ఉంగరాలు పెట్టుకుందామనో, లేదంటే మెడలో చైన్ వేసుకుందామనో, లేదంటే ఒక మంచి బండి కొనుక్కుందామని, ఇలా మన జీవితంలో మన కోసం మనం ఏ రోజైనా ఏదైనా సరే ఆలోచించామా? ఏది ఆలోచించలేదండి. ఎప్పుడూ కూడా కుటుంబం, భార్య, పిల్లలు, అమ్మ నాన్న, అలాగే అన్నదమ్ములు, అన్నదమ్ములు పిల్లలు, చెల్లెళ్ళు, బావలు, వీళ్ళందరూ బాగుండాలి, వీళ్ళందరూ బాగుంటేనే నేను బాగున్నట్టు అనుకుని మన చిన్నప్పటి నుంచి కూడా మన వెనక్కి తిరిగి చూసుకుంటే మన జీవితంలోని ప్రతి పేజీ కూడా ప్రతి పేజీ కూడా కళ్ళంట నీరు వచ్చేటువంటి కష్టాలే తప్ప మన సుఖపడినటువంటి రోజులు అనేవి చాలా తక్కువ. ఈ కష్టాలన్నీ కూడా భరాయించేది చివరికి మన పిల్లల సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళకి ఏ కష్టము కూడా రాకూడదు, ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా వాళ్ళని చల్లగా చూడాలి. ఇదే కదండి మన తాపత్రయం అంతా కూడా. అంటే మనకి పడ్డ కష్టాలు మన పిల్లలు పడకూడదు, మన పడ్డ అవమానాలు మన పిల్లలు పడకూడదు, మనం ఏ రోజైతే ఎన్ని ఇబ్బందులు పడ్డాము, అలాగే మనం మనల్ని ఎంతమంది బాధలు పెట్టారో వాళ్ళందరినీ కూడా మన పిల్లల మీద వాళ్ళ నీడ కూడా పడకూడదు అనేటువంటి పెంచి పెద్ద చేసి వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధం చూసి వాళ్ళకి పిల్ల పాపలతో చూసి వాళ్ళ పిల్లల్ని కూడా మనమే చూసుకుంటూ జాగ్రత్తగా మన జీవితాన్ని ఈ ఈ భగవంతుడు ఇచ్చినటువంటి జీవితాన్ని అంకితం చేసుకుని చివరి కాటికి వెళ్ళేదాకా కూడా మన కోసం మనం ఏం సాధించామంటే అది ఎప్పటికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ కిందే మన తులారాశి వారికి ఉండిపోతూ ఉంటుంది.
అలాగే మనకి పిల్లలకి అందరికీ కూడా చాలా బావుంటుందండి రెండు వేల ఇరవై ఐదు. మరీ ముఖ్యంగా ఈ మే నెల నుంచి కూడా పద్దెనిమిది నుంచి కూడా బావుంది. అలాగే మనకి ఇది సంవత్సరంన్నరంత కాలంలో కూడా చాలా చక్కగా ఉంటుంది. మనకి ఆర్థిక పరంగా కూడా మనకందరికీ తెలిసిందే, మనం రెండు వేల ఇరవై నుంచి కూడా చాలా తడబడుతున్నాం. అంటే డబ్బంటే కొంచెం సంపాదిస్తున్నాము, ఖర్చు పెడుతున్నాము, లేదంటే వేరే రకాలుగా అది చెదిరిపోతుంది. మళ్ళీ కూడబెడుతున్నాము. ఒక ఇల్లు కొనుక్కుందామని గాని, లేదంటే ఒక వస్తువు కొనుక్కుందాం, ఇలా చాలా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఆ డబ్బనేది నిలబడటం లేదు. చెల్లా చెదరైపోతుంది. కానీ మనకి ఈ సంవత్సరన్నర కాలంలో మనం ఏదైతే కొంచెం పిల్లల పేరు మీద స్థలాలు కొందామని గాని, బంగారం కొనుక్కుందామని గాని ఏదైతే అనుకుంటున్నామో అవన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతాం. అంటే ధనం అనేది స్థిరమయ్యే అవకాశాలున్నాయి. అలాగే మనకి ఇంట్లో వాహనాలు మార్చుకోవడం గానీ, లేదంటే వస్తువులు కొనుక్కోవడం గానీ, లేదంటే ఇల్లు కొనుక్కోవడం గానీ, ఇల్లు కట్ స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడం గానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా పునాదులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ప్రతీది కూడా మన జీవితంలో ఇక్కడి నుంచి కూడా ఒక్కొక్క మెట్టుగా మనం ఎదిగే అవకాశాలైతే మాత్రం తులా రాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంది. అలాగే మనకి మరీ ముఖ్యంగా నేను తులా రాశి వాళ్ళకి చెప్పడం ఏంటంటే, మనకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధొచ్చినా, ఏం వచ్చినా సరే వెంటనే మనం పుస్తకాలు పట్టుకొని పరిగెట్టడం కాదు. మాకు ఎలా ఉంది ఈరోజు, లేదంటే మా పిల్లలకి ఎలా ఉంది, జాతకాలు ఎలా, ఇవన్నీ పక్కన పెట్టి, క్షమించాలి, పక్కన పెట్టి మనం దీపారాధన అంటే ఎప్పుడు కూడా ఇంట్లో దీప ధూప నైవేద్యాలు మనం ఎలా చేసుకుంటున్నాము అలా చక్కగా చేసుకుంటూ మన ఇష్టదైవాన్ని మీరు ఈశ్వర భగవాన్ని పూజించుకుంటారా, దుర్గాదేవిని పూజిస్తున్నారా, అలాగే రాముడిని పూజించుకుంటున్నారా, హనుమాన్ని పూజించుకుంటున్నారా, మీ ఇష్టదైవాన్ని మీరు ఎవరినైతే ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలతోటి మీరు పూజించుకుంటున్నారో అలాగే మీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, సంతోషం వచ్చినా బయటికి వెళ్ళేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. వాహనాలు నడిపేవారు కానీ, కార్ల మీద ప్రయాణించేవారు కానీ ఈ సంవత్సరన్నర కాలం, అలాగే వ్యాపార నిమిత్తం బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఇంట్లో దేవుడి మూలన మనం ఒక ఐదు నిమిషాలు కూర్చొని మనశ్శాంతంగా మన ఇష్టదైవాన్ని స్మరించుకొని కొంచెం బొట్టు తీసుకొని పెట్టుకొని మనం బయటకు వెళ్ళు. ఎదురు ఏదైనా పర్వాలేదు, ఎదురుతో సంబంధం లేదు. మీరు వెంటనే ఇంట్లోంచి బయటకు వెళ్ళి మనసులోని మీ ఇష్టదైవాన్ని స్మరించుకొని మొదలు పెట్టండి. ఏ పనైనా సరే ఆ పని దిగ్విజయంగా కార్యం సాధించుకోగలుగుతారు. అలాగే మన జీవితంలో అనుకునేటువంటి పనులు ఏవైతే పెండింగ్ ఉండిపోయి ఆ పనులన్నీ కూడా సాధించుకోగలుగుతాము. ఎందుకంటే మన ఇష్టదైవం మనల్ని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంటుందండి. అలాగే మనకి ప్రతి విషయంలో కూడా మీకు అజాగ్రత్తలు అనేవి ఎప్పుడు కూడా ఉండకండి, జాగ్రత్తగా ఉండండి. నాకేమీ లే అనేది ఎప్పుడు కూడా అనుకోకండి. ఎప్పుడు కూడా మనం చిన్నపిల్ల ఎలాంటి పాఠాలు నేర్చుకుంటారో, మనకి యాభై ఏళ్ళొచ్చినా, అరవై ఏళ్ళొచ్చినా సరే భగవంతుడిని కూడా మనం ఎప్పుడు కూడా స్మరించుకోవడం. నిన్న దండం పెట్టుకున్నాను కదా! రేపు దండం పెట్టుకుంటానులే, ఇలాంటి మాటలు ఎప్పుడు అనుకోవద్దు. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఒక్కసారి ఇంట్లో దేవుడి మూలకెళ్ళి దండం పెట్టుకొని, మన ఇష్టదైవాన్ని స్మరించుకొని, మనం ఇంట్లోంచి బయటకొచ్చి మన కార్యాన్ని మనం మొదలుపెట్టుకున్నట్లయితే మాత్రం, మన పనుల్ని మనం మొదలుపెట్టుకున్నట్లయితే మాత్రం, ఆ పనులన్నీ కూడా దిగ్విజయంగా విజయం సాధించుకోగలుగుతాము. అలాగే ఆరోగ్యం కూడా బావుండే అవకాశం ఉంది. ఇలా చాలా ఇంకా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి ఎప్పుడు కూడా మనం ప్రయత్నిద్దాం. అలాగే ఇంకా మీకు కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై Shriram. Please, please, please subscribe my channel.